వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు హోహోహో నాకే ముందు అనుకుంటూ బిర్యానీ రెస్టారెంట్కి వచ్చేసాం. మనం ఫ్రెండ్స్ బర్త్డేస్ లేదా వేరే అకేషన్స్ ఉంటే తప్ప రెస్టారెంట్కి రాము. ఈరోజు ఈ రెస్టారెంట్కి రావడానికి కూడా మా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఇస్తుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే సోఫా ఉంది కూర్చోవడానికి. ఈ అంబియన్స్ చూసి ఫుడ్ చాలా బాగుంటుంది అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసాం. కానీ తిన్నాకే తెలిసింది. ఆ తర్వాత మా పరిస్థితి ఏంటో మీరే చూసేయండి. వెళ్ళగానే మెనూ తీసుకొని రోబోలాగా అటు ఇటు తిప్పేసి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. ఈ రెస్టారెంట్ని చూసాకే తెలిసింది పైన పటారం లోన లొటారం అనే దానికి అర్థం ఏంటో. ముందైతే స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. తినే బర్త్డే గర్ల్ టూ కావాలా, త్రీ కావాలా, ఫోర్ కావాలా అంటుంది. ఎన్ని కావాలంటే అని ఆర్డర్ చేసుకొని అనేసింది. తనే ఓకే అన్నాక మనం ఆగుతామా? ఏది ఏమైనా పక్క ప్లేట్లో నుంచి తీసుకొని తింటే ఆ కిక్కే వేరప్ప. అది తిన్నాక మళ్ళీ మెను తీసుకొని అటు ఇటు తిప్పేసి బిర్యానీస్ అయితే చెప్పేశాం. వీళ్ళ రెస్టారెంట్ నేమ్ అయితే ప్రతి చోట వేసేశారు. మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇంకెందుకు డిలే, తినేద్దాం. మేమైతే వేరేలా ఎక్స్పెక్ట్ చేసాం, మొత్తం దాంట్లో మిక్స్ అయ్యి వస్తుంది అనుకున్నాం. కానీ మొత్తం కర్రీస్ లాగే వచ్చేసాయి. వీళ్ళిద్దరైతే స్పెషల్గా గోంగూర చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. చెప్పాలంటే మాకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళకి ఆ బిర్యానీ అస్సలు నచ్చలేదు. దాని టేస్ట్ కూడా అస్సలు బాగాలేదు. అందుకే పక్కన పెట్టేశారు, ఏమీ తినలేదు. వీళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి అసలేం బాగలేదు అని. వాళ్ళ కోసం స్పెషల్గా వేరే ఐటెం అయితే వచ్చేసింది. బిర్యానీ తిన్నాక సోంపు తింటూ కూర్చున్నాం. మా బర్త్డే బేబీ చూసి అదేం తింటారు, ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తాను, ఐస్ క్రీమ్ తినండి అన్నది. I ice క్రీమా అని తినేసాం.
స్పూన్ ఏది దీంట్లో?
మొత్తం అయ్యాక నేనైతే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేసేసాను. ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఎవరైనా రెస్టారెంట్లో ట్రై చేస్తారా? నేను చేస్తాను. చిన్న పిల్లని సార్, నేను చిన్న పిల్లని. ఇలా మా లంచ్ అయితే కంప్లీటెడ్. Thanks for watching.